సహోదరులు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును ఆయనకు అనుగ్రహించును. ఫిలిప్పీ రెండో అధ్యాయము పది నుంచి పన్నెండు వచనములు. యోహాను పన్నెండవ అధ్యాయంలోని భోజనపు బల్ల యొద్ద యేసు ప్రభు శిరస్సై ఉన్నాడు. పునరుద్ధాన శక్తిని సూచించు లాజరు కూడా ఉండెను. దేవుని వాక్యమునకు సూచనగానున్న ఆహారం ఉండెను. యేసుక్రీస్తు ప్రభువుతో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆత్మీయంగా మనము ఎదగగలము. పరిచర్య చేయుచున్న మార్త మనము సంతోషముగా చేయు పరిచర్యను సూచించును మరియు భక్తి కలిగి ఆరాధనతో నిండి ఉండెను. అంతకు మునుపు ఆమె బయటకు వినయముగా నుండినప్పటికీ లోపల గర్వంతో నిండి ఉండెను. ఇప్పుడు ఆమె గర్వము విరగొట్టబడినందున ప్రభు పాదములపై అత్తరు పోసి తన తల వెంట్రుకలతో తుడిచెను. మరియా మార్తల కలహబుద్ధి పోయి ప్రేమతో నిండి ఉండిరి. లాజరు కూడా పునరుద్ధాన శక్తిని అనుభవించిన వాడుగా నుండెను. వారందరూ యేసును తమ బోధకునిగా, ప్రభువుగాను, సృష్టికర్తగాను అంగీకరించి నీవే ఆరాధనలకు అర్హుడు అని చెప్పుచు ఆయనను రాజులకు రాజుగాను ప్రభువుగాను ఘనపరిచిరి. విజయవంతమైన జీవితమునకు, సంతోషకరమైన గృహమునకు, జీవము గల సంఘమునకు ఈ ఐదు సామాన్య దైవిక సూత్రములు అవసరము. మొదటిగా మన ఏర్పాట్లలో ప్రతి దాని విషయమై ఆయన అంగీకారము పొందవలెను. రెండోదిగా మన అవసరతలు, సమస్యలు, పరీక్షల కొరకు పునరుద్ధానపు శక్తిని అనుదినము అన్వయింపజేసుకొనవలెను. మూడోదిగా సహవాసము కలిగి దైవ వాక్యమునకు లోబడవలెను. నాలుగవదిగా సంతోషకరమైన పరిచర్య చేయవలెను. ఐదవదిగా వినయము, కృతజ్ఞతతో కూడిన నిజమైన దైవభక్తి ఆరాధన కలిగి ఉండవలెను. ఈ ఐదంతల రహస్యమే ఆనందభరితమైన గృహమునకు మూలము. ఇటు గృహమే దైవ క్రమమును నెరవేర్చును. మన ప్రభు ఇట్టి అనుభవమును మనకు అనుగ్రహించునుగాక.